ఆ ప్రాంతంలో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. చేతికొచ్చిన పంట అమ్ముకునేందుకు నానా ఇబ్బందులు పడుతున్నారు. భారీ వర్షాలతో సగం పంట దెబ్బతింది. మిగిలిన సాగు అమ్ముకుందామని ప్రయత్నించినా మద్దతు ధర దొరకడం లేదు. కొనుగోలు కేంద్రాన్ని అధికారులు ఏర్పాటు చేయకపోవడంతో పక్క రాష్ట్రాలకు తీసుకెళ్లాల్సిన పరిస్థితి. ఉమ్మడి పాలమూరు జిల్లాలో పత్తి రైతు కష్టాలపై ప్రత్యేక కథనం.
ఉమ్మడి పాలమూరు జిల్లాలో కృష్ణా పరివాహక ప్రాంతమైన మక్తల్ నియోజకవర్గ పరిధిలో పత్తి పంటకు అనుకూలమైన వాతావరణం, నేలలున్నాయి. కొన్నేళ్లుగా నియోజకవర్గ వ్యాప్తంగా భారీ స్థాయిలో పంట సాగవుతోంది. ఈసారి కూడా అదే ఆశతో పత్తిని విత్తారు రైతులు. అప్పులు చేసి మరీ పంటను సాగు చేశారు. అయితే భారీ వర్షాలతో పంట దెబ్బతింది. మిగిలిందైనా అమ్ముకుందామని ఎదురు చూస్తున్న రైతులను అధికారులు పట్టించుకోవడం లేదు. ఇప్పటి వరకు పత్తి కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయలేదు. దీంతో రాయచూరుకు ప్రత్యేక వాహనాలు తీసుకెళ్లి విక్రయిస్తున్నారు. ఇదే అదునుగా వ్యాపారులు చేతివాటం ప్రదర్శిస్తున్నారు. మక్తల్ నియోజకవర్గంలో ఖరీఫ్ సీజన్లో పత్తి పంటను ఇరవై వేల పైగా ఎకరాల్లో సాగు చేశారు. సీడ్ పత్తికి ముప్పై వేలకు పైగా, సాధారణ పత్తికి పదహారు వేల వరకు పెట్టుబడులు పెట్టాల్సి వస్తుంది. ప్రస్తుతం ఎకరాకు ఎనిమిది నుంచి పది క్వింటాళ్ల దిగుబడి వస్తోంది. అయితే పంటకు తగ్గ గిట్టుబాటు ధర లేకపోవడంతో తక్కువ ధరకే పత్తిని దళారులకు అమ్ముకోవలసిన పరిస్థితి. మార్కెట్లో ప్రస్తుతం క్వింటాల్ ధర తొమ్మిది వేలకు పైనే ఉంది. అయితే దళారులు మాత్రం ఆరు వేల నుంచి ఆరు వేల ఐదు వందల వరకు కొనుగోలు చేస్తున్నారు. రాయచూరుకు పత్తిని తీసుకెళ్లేందుకు రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. చెక్పోస్టుల దగ్గర అధికారులు చేతివాటం ప్రదర్శిస్తున్నారన్న ఆరోపణలున్నాయి. ఇలా అడుగడుగున ఇబ్బందులు పడుతూ పంటను అమ్ముకోవాల్సి వస్తోంది. తక్షణమే నియోజకవర్గంలో పత్తి కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయాలంటున్నారు అన్నదాతలు.